ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌక్ వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ బిల్లు అమలు చేసినందున వివిధ కుల సంఘాల నాయకులతో కలిసి రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీసీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ బీసీ సంక్షేమ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ చిత్రపటాలకు క్షీరాభిషేకం చేసి సంఘ సభ్యులతో కలిసి మిఠాయిలు పంచుకొని పటాకులు పేల్చి కార్యక్రమానికి ఘనంగా నిర్వహించడం జరిగింది బీసీ సంక్షేమ సంఘం కొమ్రామీమ్ ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ రూపునార్ రమేష్ మాట్లాడుతూ స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత బీసీలకు నలభై రెండు శాతం విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలలో రిజర్వేషన్ కల్పిస్తూ బిల్లు ఆమోదించినందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు పురుషోత్తం బాలేష్ జిల్లా ప్రధాన కార్యదర్శి గాజుల జక్కన్న బీసీ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు పొన్నం రమేష్ బీసీ సంక్షేమ సంఘం జిల్లా విద్యార్థి అధ్యక్షుడు లోబడే కుమార్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు వైరగడే మారుతి పటేల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గడ్డల శంకరన్న ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు శ్రీ రేగుంట కేశవ రాష్ట్ర నాయకులు అడ్వకేట్ రవీందర్ బీసీ జిల్లా నాయకుడు మాచర్ల శ్రీనివాస్ అఖిల భారత మాలి సంఘం జిల్లా అధ్యక్షుడు గురుణులే మేంగాలి మాలి సంఘం అఖిల భారత రాష్ట్ర గౌరవ అధ్యక్షులు నాగోష శంకర్ సింగల్ విండో వైస్ చైర్మన్ రుక్ద బీసీ సంఘ నాయకులు నాందే డాక్టర్ కూదరి నారాయణ తదితరులు పాల్గొన్నారు రెండు వందల కోట్లు కేటాయించి మరోసారి ఎస్సీ మైనార్టీలకు ఒకే ప్లేస్ లో ఒక ఉన్నతమైనటువంటి విలువలతో కూడినటువంటి ఎడ్యుకేషన్ అందించే ప్రయత్నం చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం అంతేకాకుండా ఈనాడు రాష్ట్రంలో మన ముఖ్యంగా బీసీలకు నలభై రెండు శాతము విద్య పరంగా గాని వైద్య పరంగా కాని ఉపాధి పరంగా కాని తర్వాత స్థానిక సంస్థలలో మన ప్రాతినిధ్యం పెంచుతందుకు నలభై రెండు శాతాన్ని కేటాయిస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం ఒక తీర్మానం చేసి అసెంబ్లీలో దాని ఆమోదం తెలిపడంలో చాలా కీలక ప్రస్తావించినటువంటి ఒక కాంగ్రెస్ ప్రభుత్వం కాకుండా పార్టీ పెద్దలే కాకుండా మిగతా పార్టీ నాయకులందరికీ నేను ప్రత్యేక ధనం తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా బీసీలు ఐక్యం కావాలి ఎస్సీలు ఐక్యం కావాలి ఎస్సీలో కూడా చాలా వర్గాలు ఏర్పడ్డాయి ఎస్సీలో ఏబీసీడీ వర్గీకరణ వల్ల ఎస్సీలో ఎంకబడ్డే వాళ్లకు న్యాయం జరుగుతుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీసుకెళ్లింది ఈ రకంగా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి ప్రత్యేక జనాలు తెలియజేసుకుంటూ బీసీ సంఘం నాయకులు ముఖ్యంగా కుల సంఘాల నాయకులు ఐక్యం కావాలని చెప్పేసి రానున్న రోజుల్లో ముఖ్యంగా బీసీలు మోసం చేసినటువంటి బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే మాటలు మాత్రమే వేస్తుంది బీసీలకు ఏమాత్రము న్యాయం చేయనటువంటి బీజేపీ ప్రభుత్వాను ఎందుకు మరి కేంద్ర ప్రభుత్వం తక్షణమే బీసీ బిల్లు ప్రవేశపెట్టి ఎందుకు పార్లమెంటు చట్టసభల్లో పార్లమెంటు కానీ అసెంబ్లీలు గాని డీసీలకు రిజర్వేషన్ కల్పించరు వాళ్ళ చేతనైతే ఈ వేదిక నేను అడుగుతున్నా నేను డీసీలకు తక్షణమే చట్ట రిజర్వేషన్ కల్పించి వాళ్ళ యొక్క ఉనికిని వాళ్ళ యొక్క సపోర్టుని వాళ్ళు ఏ రకంగా అయితే బీసీ ఓట్లు వేసుకుంటున్నారో అదే రకంగా బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ కల్పించి మీ యొక్క ఉన్నతిని కాపాడుకోవాలని చెప్పేసి ఒక బీసీ బిడ్డగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా గౌరవ అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నాను కాబట్టి బీసీలు ఇక్కడ ఆలోచించాలి ఎవరు బీసీల కోసం మాట్లాడుతున్నారు ఏ పార్టీ బీసీలు మోసం చేస్తున్నారు అనేది మనం గమనించి మన చాటు చాటుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమం మరింత చేశాన్ చేరుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షులు రమేష్ అన్న గారికి